కాంగ్రెస్ ప్రభుత్వంపై బోయినపల్లి వినోద్ కుమార్ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. వేసవి కాలంలో రైతులకు నీళ్లు ఇవ్వాలని కేసీఆర్ కాళేశ్వరం కట్టారని చెప్పారు. తెలంగాణ రైతులకు కేసీఆర్ ధైర్యం ఇచ్చారని చెప్పారు. ఏడాదిలో కాంగ్రెస్ ప్రభుత్వం 1 మెగావాట్ విద్యుత్ ఉత్పత్తి చేసిందా అని నిలదీశారు. బీడు భూములను సాగులోకి తెచ్చామన్నారు. కాళోజీ కళాక్షేత్రం పూర్తి చేసింది బీఆర్ఎస్ అని వినోద్ అన్నారు.
దృష్టి మొత్తం కూడా తెలంగాణ రైతులకి విశ్వాసం కలిగించాలి, నేను వ్యవసాయం చేసి బతకాలి, నేను పంట పండించాలి అని ఆ విధంగా పని చేసే విధంగా ధైర్యాన్ని ఇచ్చింది కేసీఆర్ గారి ప్రభుత్వం, గులాబీ జెండా. ఇలా నిన్న మీరు సంతోషపడ్డారు, అబ్బా ఇన్ని మెట్రిక్ టన్నుల ధాన్యం పండిందని. మరి మీరు తట్టెడు మట్టి కూడా ఎక్కడ తీయలేదు కదా. తట్టెడు మట్టి తీసారు మీరు ఎక్కడన్నా? 1 మెగావాట్ కరెంటు ఉత్పత్తి చేసిరా మీరు ఈ ఏడాది లోపట? చేయలేదు. మరి పంటలు ఎట్లా పండినాయి? మీ పాత్ర లేకుండానే పండింది కదా ఈ పంట. మీరు ఎందుకు సంతోషపడుతున్నారో నాకు అర్థం కాలేదు. సంతోషం ఎప్పుడు పడాలి? నేను ఇది సాధించినా నువ్వు ఇట్లా వచ్చిందని సంతోషపడాలి. యాజ్ ముఖ్యమంత్రిగా సంతోషపడండి, తెలంగాణ బిడ్డలు ఇంత మంచి పంట పండించిందని. అది మీ ఖాతాలో వేసుకున్నట్టు.